Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా ప్రొద్దుటూరు శ్రీ సరస్వతి విద్యా మందిరం వెంకటేశ్వరపేట నందు మానవతా స్వచ్ఛ ఈ మాసపు సమీక్ష సమావేశంలో సింధూర ఆపరేషన్లో మరణించిన అమరవీరులకు ప్రత్యేకంగా అనంతపురం జిల్లా అమర జవాన్ మురళీనాయక్ సమావేశంలో హాజరైన మానవతా సభ్యులందరూ శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సమీక్ష సమావేశంలో ముఖ్య అతిథులుగా విచ్చేసిన వారు డాక్టర్ సాధు గోపాలకృష్ణ, చార్టెడ్ అకౌంటెంట్, స్థానిక రోటరీ క్లబ్ గవర్నర్ బాధ్యతలు నిర్వహిస్తూ అనేక నగరాలలో సేవ విస్తరిస్తాం విస్తరించామని తెలియజేశారు. వారు మాట్లాడుతూ నారీ శక్తి అత్యంత కీలకమని, అన్ని రంగాలలో ముందంజలో ఉన్నారని తన ప్రసంగంలో కొనియాడారు. మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ పుర ప్రజలకు అందిస్తున్న సేవలను గురించి ప్రశంసించారు. డాక్టర్ శివాజీ వారు ఆయుర్వేద డాక్టర్ వారు మాట్లాడుతూ తాను స్వయంగా తయారు చేసిన ఆయుర్వేద మందు సంస్థ తరపున ఒక క్యాన్సర్ రోగికి ఉచితముగా అందజేస్తామని అన్నారు. ఈ సమావేశంలో ముఖ్యంగా ఇండ్ల భాగ్యలక్ష్మి వారు వారి ఆధ్వర్యంలో సమీక్షా సమావేశంలో ప్రొద్దుటూరు మండలం ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి ఎస్ఎస్సి ప్రతిభతో అత్యున్నత మార్కులు సాధించిన ప్రథమ విద్యార్థి సాదిక్కు పదహైదు వందలు, ద్వితీయ విద్యార్థి స్పందనకు వెయ్యి రూపాయలు, శ్రీ సరస్వతి విద్యా మందిరం నందు పదవ తరగతి ప్రథమ విద్యార్థి లోహిత పదహైదు వందలు, ద్వితీయ విద్యార్థి సుప్రియ వెయ్యి రూపాయలు, తృతీయ విద్యార్థి సాయి చరణ్ వెయ్యి రూపాయలు నగదును ప్రోత్సాహం బహుమతిగా జ్ఞాపిక అందజేసి తల్లిదండ్రులను సన్మానించారు. మరియు ప్రతిభ గల నలుగురు నిరుపేద విద్యార్థులకు ఈవి వైష్ణవి ఐఏఎస్ కోచింగ్ నిమిత్తం ఐదు వేలు, బీఎస్సీ నర్సింగ్ అభ్యసిస్తున్న ఎం మధులతకు ఐదు వేలు, ఇంటర్మీడియట్ అభ్యసిస్తున్న ఎస్ హాదిల్కు పుస్తకం ఫీజు నిమిత్తమై ఐదు వేలు, బి యశ్వంత్కు ఐదు వేలు చెక్కుల రూపంలో మానవతా సభ్యుల అతిథుల సమక్షంలో పంపిణీ చేయడం జరిగినది. మరియు అనారోగ్య సమస్యలతో చికిత్స పొందుతున్న ఆది నారాయణ శెట్టికి మూడు వేలు, దూదేకుల ఖలీల్ బాషాకు ఐదు వేలు, అనుషాకు ఐదు వేలు, ఆర్థిక సహాయం ముఖ్య అతిథులు సభ్యుల సమావేశంలో ఇవ్వడం జరిగినది. ఈ కార్యక్రమంలో చైర్మన్ కళావతి, ఎర్రగుంట్ల శాఖ గౌరవ అధ్యక్షులు ఎస్వి రమణారెడ్డి, స్థానిక గౌరవ డైరెక్టర్ సన్నుతి శ్రీనివాసులు, అధ్యక్షులు ఇండ్ల భాగ్యలక్ష్మి, ఉపాధ్యక్షులు ఏ రమేష్, సంయుక్త కార్యదర్శి L N Satyanarayana, E C emergency Munishekar Reddy, E C health C S Narendra Reddy, convener director, మహిళా సభ్యులు, కార్యవర్గ సభ్యులు సభ్యులు తదితరులు ఉత్సాహంగా పాల్గొనడం జరిగినది.
వారికి వెయ్యి రూపాయలు అందజేస్తున్నారు. భార్యకు వెయ్యి రూపాయలు అందజేస్తున్నారు. సార్ పల్లా సుబ్రహ్మణ్యం గారు మానవతా సంస్థ పదకొండు వేల రూపాయల డొనేషన్ ఇచ్చారు. సార్ ప్రతి సంవత్సరం ఏదో ఒక రూపంలో మనకు వాళ్ళ అమ్మని కానీ సార్ కానీ విరాళాన్ని అందిస్తూనే ఉన్నారు. అదే క్రమంగా ఈ సంవత్సరం పదకొండు వేల రూపాయలు విరాళాన్ని అందజేశారు. వారికి సంస్థ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. సార్.
ఫేస్లు బాగా రావాలా? అది బాగా అందరూ బాగా.
చప్పట్లండి. ఎంకరేజ్మెంట్ లేదా? సభా సరస్వతికి నమస్కారం.
అధ్యక్షురాలైనటువంటి భాగ్యలక్ష్మి అక్కగారికి నేను చిన్నప్పటి నుండి మా అక్కగారికి ఎదురైనా మేము ఉండేవాళ్ళము కాబట్టి అక్కనే పిలుస్తాను. కాబట్టి ఇప్పుడు నేను మా అక్కగారిని అక్కగానే భావిస్తున్నా. ఎంత స్థాయికి ఎదిగినా తమ్ముడు తమ్ముడే కదా. సో అక్కగారికి నా నమస్సుమాంజలి. కళావతి చైర్మన్ మేడం గారికి, సర్వోజీ శ్రీనివాసులు నాకు మంచి మిత్రుడు మొదటి నుండి, తర్వాత రమణారెడ్డి గారు మాకు మిత్రులు, క్లయింట్, కస్టమర్ అన్ని కూడాను. గౌరవాధ్యక్షులు ఎర్రగుంట్ల మానవతా శాఖ డాక్టర్ శివాజీ గారికి ఫుడ్ ఫ్యాక్స్ ఫర్టిలైజర్స్ అని చెప్పి తాడేపల్లిగూడెంలో ఉండేది. నేను రాజమండ్రిలో ఐదు సంవత్సరాలు ఉద్యోగం చేశాను. రెగ్యులర్గా టీవీ కూడా వెళ్ళేవాడిని. అక్కడ ఫుడ్ ఫ్యాక్టరీ ఉండేది, చాలా పెద్ద ఫ్యాక్టరీ. సో డాక్టర్ గారు ఈ వయసులో సార్ ఎనభై ఏడు సంవత్సరాల ఎనభై ఏడు సంవత్సరాలు ఆక్టోజనేరియన్, ఈ వయసులో ఆయన ఇంకా ఉత్సాహంగా సేవలు అందిస్తున్నారంటే వారికి నిజంగా అందరూ ఒకసారి మనసారా అభినందనలు తెలిపారు. డాక్టర్ అంజనీ కుమార్ గారు ఇప్పుడే వెళ్ళారు. డాక్టర్ కృష్ణమోహన్ గారు, నరసింహులు మా చిన్ననాటి మిత్రుడు, ఎక్కడ నరసింహులు ఇక్కడ ఎంతో మంది ఉన్నారు. డాక్టర్ నాగలక్ష్మి గారు, రాజిరెడ్డి రామిరెడ్డి గారు, తర్వాత కళావతి మేడము, సహదేవరెడ్డి అని చెప్పి రాయచోట్ల మా ఫ్రెండ్ ఉన్నాడు, ఆయన లెక్చరర్. కళావతి ఇద్దరు టీచర్లు, వాళ్ళ అబ్బాయి కూడా డిప్యూటీ కలెక్టర్ అయ్యాడు. తర్వాత కడప మున్సిపల్ కమిషనర్గా ఉన్నాడు ఇప్పుడు ఆయన. వాళ్ళు ఆయన మానవతగా అక్కడ సేవలు అందిస్తున్నారు. నాకు మంచి ఫ్యామిలీ ఫ్రెండ్స్. సో వీళ్ళ ఇట్లా ఎంతోమంది చాలా మంది మిత్రులు ఇక్కడ మానవతలు ఉన్నారు. గురూజీ శేఖర్ ఉన్నాడా? ఇక్కడే ఉన్నారు. మాకం సురేష్ గారు, అందరూ కూడా మంచి మిత్రులు. మా ఎంతమంది మానవతా మూర్తుల మధ్యలో, సేవామూర్తుల మధ్యలో నేను ఈరోజు ఇలా గెస్ట్గా రావడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. రెండు వేల నాలుగులోనే ప్రారంభించినా కూడా ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది అనుకున్న మానవత ప్రారంభించి జంగారెడ్డిగూడెంలో రామచంద్రారెడ్డి గారు వ్యవస్థాపక అధ్యక్షులుగా అంచెలంచెలుగా ఎదుగుతూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంది. మన ప్రొద్దుటూరులో రెండు వేల పదహైదులో ప్రారంభించిన దాదాపు పది సంవత్సరాలు అవుతుంది. కానీ చాలా చక్కటి కార్యక్రమాలు నిర్వహిస్తూ మేడం, నాకు శ్రీధర్ గారు కడపలో బ్యాంకులో వర్క్ చేసేవారు, నేను కడపలో ఎస్ఎస్లో వర్క్ చేసేవాడు. చాలాసార్లు మేము కలిసి బస్సు ప్రయాణం చేస్తూ మాట్లాడుకుంటూ వచ్చేవాళ్ళం కబుర్లు. సో అట్లా అప్పటి నుంచే మిత్రులు. ఇట్లా మంచి సేవామూర్తులందరూ కలిసి ఈ మన ప్రొద్దుటూరు శాఖను దిగ్విజయంగా చేసినందుకు మనసారా అభినందిస్తున్నాను. నేను అడిగిన ఏదైనా మంచి పని చేసినప్పుడు మంచిని మైక్లో చెప్పాలా, చెడు చెవులో చెప్పాలంటారు.
ఏం అక్కగారు ఏమైనా క్లాప్స్ కొట్టకూడదని మానవతలు ఏమైనా నిషేధం విధించారా? ఎవరు సీరియస్గా కూర్చున్నారు? మా శ్రీనివాసులు గారు అంత బలంగా టిఫిన్ పెట్టినా కూడా చప్పట్లు కూడా కొట్టడం లేదు అని అడిగారు. అంటే అంత చప్పట్లు కొడితే మా డాక్టర్ ఇళ్ళ రామసుబ్బారెడ్డి గారికి తెలుసు కదా, మన భాగ్యలక్ష్మి గారి తమ్ముడు, ఆయన ప్రముఖ సైకియాట్రిస్ట్, సార్క్ కంట్రీస్ ఫస్ట్ టైం మన ఇండియా నుంచి ప్రెసిడెంట్ అయ్యారు. నా సీనియర్ ఫ్రెండ్ ఆయన అంటుంటాడు, మనము రైట్ హ్యాండ్ వాళ్ళు లెఫ్ట్ హ్యాండ్తో పనులు చేయాలట, లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్తో చేయాలి, ముఖ్యంగా అరవై సంవత్సరాలు దాటిన తర్వాత. ఎందుకంటే మనం లెఫ్ట్ హ్యాండ్తో చేస్తే రైట్ బ్రెయిన్ యాక్టివేట్ అవుతుంది, రైట్ హ్యాండ్ వాళ్ళకి లెఫ్ట్ బ్రెయిన్ మాత్రమే యాక్టివ్ ఉంటుంది. కాబట్టి అదే పనిగా లెఫ్ట్ హ్యాండ్తో కూడా పనులు చేయాలి. చేస్తే that is called neurobics. Aerobics లాగా న్యూరోబిక్స్. మనకి అల్జీమర్స్ వ్యాధి రాదు, అలాగే పెరాలసిస్ రాదు. అది నేను ఇప్పుడు ప్రాక్టీస్ చేస్తున్నా, చిన్న చిన్న పనులు చేస్తున్నాను. అలాగే కొత్త భాషను నేర్చుకోవాలన్నా ఇప్పుడు సంస్కృత భాష నేర్చుకుంటున్నాను. ఎందుకంటే ఇవన్నీ ఉంటాయి, పజిల్స్ నేను అవి అట్లా వస్తాయి. అలాంటివన్నీ చేస్తే మన బ్రెయిన్ అనేది కొంచెం యాక్టివేట్ అవుతుంది. ఒక మైండ్ పారాషూట్ లాగా ఉపయోగించాలి. మనం ఉపయోగించేది ఓన్లీ సెవెన్ పర్సెంట్ కాదు. నవ్వు నల విధాల గ్రేట్ అంటున్నారు ఈనాడు. మీరు మీరు అన్నారు, మీరు వినింటారు జంధ్యాల గారి ఒక సోక్తి ఏంటంటే, నవ్వడం ఒక యోగం, నవ్వించడం ఒక భోగం, నవ్వలేకపోవడం రోగం అన్నారు. అదే ఆరు మన ముల్లపూడి గారు మాట అంటారు, హాయిగా ఉన్నప్పుడు నవ్వుకునేవాడు సామాన్యుడు, హాయిగా లేని వాళ్ళు నవ్వించేవాడు అసామాన్యుడు, హాయిగా లేనప్పుడు హాయిగా లేని వాళ్ళు నవ్వించేవాడు మాన్యుడు అని. సో మన సినారి అంటాడు, మన అంతరంగాన్ని వెలిగించే భాస్వరం నవ్వు అని. మనిషికి దేవుడిచ్చిన వరం నవ్వు. దయచేసి కీప్. మనం ఇతరులకు వాళ్ళ
వేదిక పైన ఉన్న పెద్దలకి, వేదిక పైన కింద ఉన్న దిగువ ఉన్న పెద్దలకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు చెబుతూ మొట్టమొదటిగా మీ మానవతా సంస్థకు ధన్యవాదాలు తెలుపుకోవాలి తెలుపుకోవాలని ఇప్పుడు చెప్తున్నాను. నేను సుబ్బారావు గారి ద్వారా ఈ సంస్థలోకి ఎల్కేజీలో జాయిన్ అయ్యా. ప్రతి సంవత్సరం మీ నుంచి, ప్రతి నెల మీ నుంచి విద్య నేర్చుకుంటూ వస్తున్నాను. మీ నుంచి మంచి మంచి విషయాలు తెలుసుకుంటూ వస్తున్నాను. రమేష్ సార్ గారు, మీరు ఎప్పుడూ పాత పద్ధతుల్లో హోమ్ సైకాలజీ, సైకోథెరపీ ద్వారా వైద్యం చేస్తున్నారు. మీరు మోడర్న్ సైన్స్ అడ్వాన్స్ అయింది. మీరు దీపమెత్తులు స్టెథోస్కోపులతో మీరు వైద్యం చేయాలని చెప్పి అమెరికా నుంచి దీపమెత్తులు రెండు. నేను యాక్చువల్గా ఇన్ఫెర్టిలిటీ అంటే సంతాన సాఫల్యత సంబంధించిన వైద్యుడిని. ఆ వైద్యానికి వచ్చినప్పుడు కొంతమంది క్యాన్సర్ పేషెంట్ కూడా నా దగ్గరకు వచ్చేవాళ్ళు, వాళ్ళు కూడా చేసేవాడిని. ఆ సంతానం పూర్తి అయిపోయిన తర్వాత క్యాన్సర్ పేషెంట్లు ఆగిపోయేవారు. తర్వాత రాను రాను క్యాన్సర్ పేషెంట్ కూడా చేయాలని ఆశ ఉండేది. అది కాకుండా నేను కాలేజీలో చదవలేదు.
తర్వాత రాను రాను మన నాగలక్ష్మి అమ్మగారికి వైద్యం చేయటం, వారు ఒక యాభై వేల రూపాయలు నాకు డొనేట్ ఇచ్చి క్యాన్సర్ కాలేజీలో జాయిన్ అవ్వమని ప్రోత్సహించడం, దానికి నేను ఢిల్లీ వెళ్ళి రెండు ఒకటి డెబ్బై లక్షల దాకా ఖర్చు అయింది. కాలేజీలో జాయిన్ అయ్యాను. నాకు పేషెంట్ ఉండటం వల్ల వార్ధక్యం దృష్టిలో పెట్టుకుని కాలేజీ వెళ్ళకుండా ఆన్లైన్లోనే చేస్తున్నాను. ఈ ఈ సేవా భాగ్యం చేయడానికి కూడా కారకులు మన మానవ సంస్థ వాళ్ళే. ఇలా అంచెలంచెలుగా వారు మూడో మూడో క్లాస్లో జాయిన్ అయిపోయాను మీ మీ కాలేజీలో. ఇప్పుడు నేర్చుకున్నటువంటి ఈ క్యాన్సర్ని ప్రతి నెల ఒక్కొక్కరు చెప్పిన పెంచుకుంటూ ఈ నెలలో ఎవరో ఒకరు మానవతా సంస్థ సూచించిన ఒక పేషెంట్, అది ఏ క్యాన్సర్ పేషెంట్ అయినా ఏ స్టేజ్ అయినా సరే నేను ఉచితంగా చేస్తాను. అది ఎన్ని నెలలైనా చేస్తాను. అలా ప్రతి నెల ఒక్కొక్కరిని పెంచుకుంటూ వస్తాను. ఇక్కడ మీ మీ ద్వారా మీ సంస్థ ద్వారా ఎదిగాను కనుక మీ డబ్బులతోనే నేను క్యాన్సర్ ఆంకాలజీ చదువుతున్నాను కనుక మీకే ఇక్కడ సేవ చేయాలి దీంతోనే ఆలోచిస్తూ క్యాన్సర్ పేషెంట్స్కి ఇంకా ఎక్కువ జనానికి ఫ్రీగా చేయాలి.
వస్తానా? వస్తానా? పది నిమిషాలు, పది నిమిషాలు వస్తానా?
ఆ సూచించిన మన సంస్థ సూచించిన వాళ్ళు మాత్రమే ఇది చేయాలి. నేను చెప్పడం.
వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.